Ready? Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక బిగ్ బాస్ బ్యాన్ చేయాలనేటువంటి కొంతమంది ఎదవల కోసం ఈ వీడియో అండి. రెండు వేల పదిలో ఎప్పుడో రోబో రిలీజ్ అయింది. చాలామంది యువత రోబో సినిమా చూశారు, కానీ ఒక్కడు కూడా రోబోని ఎలా తయారు చేయాలి అని ఆలోచన కూడా ఆలోచించలే. కానీ బిగ్ బాస్ షో చూసి మాత్రం యువత చెడిపోతారంట. చాలామంది ఉద్దండులు, పండితులు వీళ్ళందరూ చెప్పే మాట ఏంటంటే బిగ్ బాస్ షో ఒక పనికి మాలిన షో, బిగ్ బాస్ షో ఒక వేస్ట్ షో, దాన్ని అర్జెంటుగా బ్యాన్ చేయాలి, అప్పుడే యువత బాగుపడుతుంది.
బిగ్ బాస్ షో పేరు మార్చాలి.
బిగ్ బాస్ షో హౌస్ పేరు ఏం మార్చాలంటే తెలిసిన, అది బిగ్ బాస్ హౌస్ కాదు, బ్రోతల్ హౌస్ అని పెట్టాలంట. అరే నీకు అసలు బ్రోతల్ హౌస్కి మీనింగ్ తెలుసా భయ్యా? ఆ క్వశ్చన్ చెప్పినోడికి బ్రోతల్ హౌస్ అంటే అక్కడ నువ్వు బూతులు మాట్లాడచ్చు, బూతు పనులు చెయ్యొచ్చు, అవసరమైతే బట్టలు ఇప్పుకొని కూడా తిరగచ్చు. కానీ బిగ్ బాస్లో అట్లా ఉండదు. నువ్వు తొక్క అనే పదం వాడితేనే అందరు కలిసి తొక్క తిత్తన్నారా. అంతకంటే ఫ్యామిలీ షో ఎక్కడుంటుంది చెప్పు. అయినా నాకు విషయం అర్థం కాని విషయం ఏంటంటే భూమండలంలో ఎక్కడ ఏ దరిద్రాలు జరగట్లేదా అంటే యువత ఏం చూసి నేర్చుకోవాలి అని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. ఓ పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళ కిందటే ఈ వెంకటేష్ దగ్గరికి సౌందర్య డబ్బులు తీసుకొని పెళ్ళంగా యాక్ట్ చేసి కడుపు తెచ్చుకొని చూసిందంట. దాన్ని చూసి ఎంతమంది పాడైపోయినారు. మొన్న మొన్ననే రీల్స్లో చూస్తానా, మా ఎమ్మెల్యే గారు బాలయ్య బాబు, ఎంపీ గారు రోజా గారిని రేప్ చేసినారు. దాన్ని చూసి ఎంతమంది రేపులు చేస్తున్నారు. ఏమైనా బుద్ధిందా మాట్లాడితే కొద్దిగా? సో ఏంటంటే యువత చెడిపోతుందంట. ఇక్కడ తప్పులు జరిగేది ప్రతి చోట జరుగుతున్నాయి, ఎక్కడ తప్పులు జరగట్లే. అక్కడెక్కడైతే కనుక ఆ పెద్ద పెద్ద గుళ్ళు అయితే కనుక వెనకల నుంచి ఒక ఆయన హగ్ చేసుకుందాం అన్నాడంట. గుడి చైర్మన్ ఆయన వెనకల నుంచి వచ్చి హగ్ చేసుకుందాం అనుకున్నా, కాకపోతే నువ్వు అరుతావని భయపడ్డా అని ఓ ఐదేళ్ల కిందట మన పృథ్వీ గారు గుడిలో. ఇక్కడ ఎక్కడ తప్పు జరగట్లేదు. పోనీ మూవీస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా? సరే, యువత ఒక దాన్ని చూసి చెడిపోతారంటే మరి బాహుబలి సినిమాలో తమన్నాను పడుకోబెట్టి ప్రభాస్ అన్న ఎక్సర్సైజ్ చేసినాడు ఓ సాంగ్లో, పచ్చబొట్టేసిన సాంగ్లో ఎక్సర్సైజ్ చేసినాడు. మరి దాన్ని చూసి ఏమైనా రెచ్చిపోతా చెడిపోతామా? తమన్నా గారు బాగానే ఉన్నారుగా. నిమ్మ దరిద్రం ఎట్టొచ్చిందంటే అందరూ ఈ బిగ్ బాస్ మీద పడి తెచ్చారు ఇద్దరా. మాకు ఇష్టం రా అయ్యా, పశువులంటే మాకు పానం, పొద్దుగానే లేస్తాము గడ్డి తౌడు పెడతాము అన్నట్టు పొద్దుగానే పని పాట మానుకొని మేము బిగ్ బాస్ షో చూస్తాము, మాకు ఇష్టం. ఇంకొకటి ఏంటంటే ఈ బిగ్ బాస్ షో వల్ల ఏదైనా ఉపయోగం ఉందా అని అడిగే ఎదవలకు నేను చెప్పే మాట ఏంటంటే, అయ్యా హెచ్ఎం టీవీలో ఆరు సంవత్సరాల కిందట ఆరోగ్యకరమైన పంటలు పండించుకోర్రా ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర అని ఒక వీడియో తీసి పెట్టారు. ఆరు సంవత్సరాలు మూడు వేల మంది చూసినారు. ఫ్యాక్ట్ ఇది. మరి అది పనికొచ్చే దాన్ని ఎవడని చూస్తాడా? దాన్ని ఎవడు చూడడు. ఈడ అంత ఇంత పనికొచ్చి బిగ్ బాస్ని బ్యాన్ చేయాలంటారు ఇందిరా. నీకు వచ్చినప్పుడు నా జీవితంలోని సకల దరిద్రాలన్నీ అది చూస్తున్న కాసేపు మైమర్చిపోవడానికి నాకు అది ఎంతో హెల్ప్ అవుతుంది. అది మాకిష్టం.
ఇప్పుడు చెత్త ఎన్ని దాంట్లో జరగట్లేదు. సరే ఇంకా వీళ్ళు ఇంకా పెద్ద సింపతిదారులు వచ్చి అంత ఇరవై మంది ఆడాలని ఇరవై మంది మగాళ్ళని ఒకే ఇంట్లో వేసి కెమెరాలు పెట్టి ఏం చేస్తున్నారు మీరంటే బ్లూ ఫిల్మ్ చేస్తున్నారు వాళ్ళు. కళ్ళు దొబ్బినాయా? పోనీ ఈడైతే కెమెరాలు పెట్టారు, మరి ఈ సినిమా తీసేటోళ్ళ దగ్గర ఇక్కడ ఇట్లాంటి ఏం జరగవా? పోనీ బయట ఆఫీసులో ఎక్కడ ఇరవై మంది అమ్మాయిలని ఇరవై మంది అబ్బాయిలని వేసి ఒక చోట పని చేపిస్తుంటారు, అక్కడేం జరగట్లేదా? నాకైతే అందరూ వచ్చి బిగ్ బాస్ మీద పడి వచ్చారేంద్రా. ఇంకొకటి మెయిన్ క్వశ్చన్ ఏంటంటే లడ్డు, నాగార్జునకు సిగ్గు లేదు, డబ్బులు ఇస్తే చాలు నటించేస్తాడు అంట. అరే ఈ మాట అనే ముందర నాగార్జున అనకూడదు, ఫస్ట్ ఎన్టీఆర్ అనాలా. ఎందుకంటే దీనికి బీజం వేసింది ఎవరు? ఎన్టీఆర్ గారు. మరి ఎన్టీఆర్ గారు దగ్గర డబ్బులు లేకనే యాక్టింగ్ చేస్తాడా ఏంటి, డబ్బుల కోసం గడ్డి తింటాడా? చెప్పండి అన్న, నేను అడగ అర్థం. First show first host Bigg Boss host మన ఎన్టీఆర్ గారు, నా నాని, సో నాగార్జున గారు.
Host Bigg Boss one, తర్వాత నాని, తర్వాత నాగార్జున.
ఇది నాకు అర్థం కాలేదు, అంత దరిద్రం, అంత చెత్త, అంత ఎక్కడ జరుగుతుంది? ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్ షోకి సోకాడు ఎవరైతే బేవర్సోలు ఉంటారు, సోకాడు ఎవరైతే బూతులు మాట్లాడతారు, సోకాడు ఎవరైతే అక్రమ సంబంధాలు పెట్టుకుంటారో వాళ్ళని మాత్రమే ఇన్వైట్ చేస్తారు అంటే కనుక తప్పేముంది? వాళ్ళకి కావాల్సింది బిజినెస్, మాకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్. ముష్టి మొఖం నా కొడక, నువ్వు పోతే నేనేం చూస్తారా? నేను చూడను. రమ్య పోయింది కాబట్టి నేను చూసా, మాధురి గారు పోయారు కాబట్టి నేను చూసా, నాకు ఇష్టం. బేసిక్గా మాకు ముంజల పంచాయతీలు గింజల పంచాయతీలు ఇష్టం రయ్యా, మేము అయ్యే చూస్తాం. బిగ్ బాస్ హౌస్ కాదు లపాకి హౌస్, నువ్వు పెట్టు, నీకు ఓపిక ఉంటే నీకు చూస్తాం.
లేదు రాజు, నీకు దువ్వాడు లేదు.
నిజం నాకు మంచి బాబా ఒక్కొక్క నాకు కామెంట్ ఏంటంటే చక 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 నరకబుద్ధి అవుతుంది లడ్డు. అంత దరిద్రం కూడా మీకు నాకు ఏం కోపం వస్తుంది అంటే, ఇప్పుడు మిమ్మల్ని ఏం చేస్తారా బిగ్ బాసు?
సరే ఓకే, కూల్ కూల్.
రాత్రి అయితే నిద్ర రాకుండా లడ్డు, నాకు ప్రోమ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది, నా బాధ నాది, లైవ్ కూడా సరిపోకుండా.
లేదు రాజు, దువ్వాడ మాధురిని వచ్చిన దగ్గర నుంచే కదా మనము వీడియో బిగ్ బాస్ వస్తుంది. అటు అటొచ్చి గొడవ పడుతుంది, ఇటొచ్చి గొడవ పడుతుంది, అటు ఛీ అందరు చూస్తున్నారు.
మరి మంచి మంచి వాళ్ళు వచ్చి మేము చూస్తాం. ఎంటర్టైన్మెంట్, ఇంత మంచి ఎంటర్టైన్మెంట్ అంటే ఆ అక్కను పట్టుకుని తప్పు తప్పు మాట్లాడతారు తుప్పులు అనేయాలి. నిజంగా చెబుతున్నా, ఇక్కడ తప్పు అంటే ప్రతి ప్రొఫెషన్లో, ప్రతి పనిలో, ప్రతి డిపార్ట్మెంట్లో కూలీకి వెళ్ళిన వాళ్ళు కూడా ఇరవై మంది కూలీ వెళ్తే అబ్బాయిలు అమ్మాయిలు వెళ్తే ఇద్దరు గోకుంటున్నారా. సమాజానికి అన్నం పెట్టే రైతన్నలు, మళ్ళీ వాళ్ళకి ఏం చెప్తావు మరి? మా ఆశలో కూడా గోక్కున్నారు. ఒకటి ఒకటి ఇద్దరు లేపుకుపోయినాడంట. చరిత్రలో ఎన్నో జరుగుతున్నాయి. మరి ఏంది ఏం మాట్లాడతారు? ఎందుకంటే తప్పులు జరగట్లే?
లేదు రాజు, ఇప్పుడు ఒకటి చూసి జనాలు ఇన్స్పిరేషన్గా తీసుకొని చెడిపోతున్నారు, ఓకే. అలాంటప్పుడు ఒక దగ్గర ఒక పెళ్ళాము మొగుడిని చంపిందని దాన్ని న్యూస్లో ఏసి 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 మిగతా పిల్లలకి అందరికీ లేని ఆలోచనలు ఇచ్చి మిగతా వాళ్ళందరూ చంపేటట్టు చేశారు కదా. మరి అప్పుడు వీళ్ళు జనరేషన్లు ఏం చేస్తున్నట్టు అంటే పడుకున్న ఉగ్రవాదాన్ని వీళ్ళు మనకి చూపించి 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 నిద్ర లేపుతున్నట్టు కాదా?
జర్నలిస్ట్లా మెయిన్గా చేసేది వీళ్ళు తప్పులు చేసి మమ్మల్ని అంటారు ఎందుకురా? ఒరే మీరు ఎట్టన్నా సావర్రయ్యా, బిగ్ బాస్ బ్యాన్ చేయాలి, బిగ్ బాస్ చూసి యువత చెడిపోతున్నారు.
అదే కదా.
అదేంది అర్థం కాదు. ప్రతి అదవ దరిద్రాన్ని చూసి పాడైపోతారు మన వాళ్ళు. అదేంది మొన్న రిలీజ్ అయిన చూడు రామ్ చరణ్ది, ఓట్ల కోసం ఏమో నోట్లు వేయాలని అదేదో ఒక మూవీ రా, హెలికాప్టర్ నుంచి దిగి వచ్చి లుంగి కట్టుకుని ఫైట్ చేస్తాడు.
దుప్ సాంగ్ దుప్ సాంగ్ ఏదో ఉంటది దాన్ని
సో దాన్ని చూసి మన వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్ళాలి, దేశాన్ని బాగుపడతాను దాని గురించి ఆలోచించారు. ఓరే మనకు గెలిచిన నా కొడుకులు రోడ్లు సరిగా వేయలేరు అంటే దీని కోసం బాధపడరు.
భర్తని నేను చూసి ఇన్స్పైర్ అవ్వరు.
ఈ ఎమ్మెల్యే ఎంపీలు గారు ఏది గారు ఇదో ఏదైనా ఇట్లా లత్కోర్ పంచాయతీ వచ్చి దీనికోసం ఇన్స్పైర్ అవుతారు, దీనికోసం ఈ డిబేట్లు పెడతారు, దీనికోసం బాధలు పడిపోతారు. ఏమో నాకు నిజంగా చెడ్డ చిరాకు వస్తుంది లడ్డు సభ్య సమాజం చూస్తుంటే. ఛే, నేను కూడా ఒక బిగ్ బాస్ షో లాగా షో పెట్టుకుంటా లడ్డు, మంచి వాళ్ళని అందరినీ ఏం చేస్తారు నేను చూస్తా.
లేదు రాజు, సమాజానికి ఏదైనా పనికొచ్చేది చేయొచ్చు కదా,
పన్నీకి వచ్చేది ఎవ్వడికి అవసరమే లేదు.
వాళ్ళే చెప్పొచ్చు కదా. ఒరే ఇప్పుడు అదేంది రాజు రైతుల గురించి ఛానల్ ఏం పేరేంటి, నేల తల్లిలో వీడియో పెట్టారా, ఎందుకురా మీరు చూడట్లేదని డిబేట్ పెట్టొచ్చు కదా.
నేల తల్లి సీరియస్లీ ఆరు సంవత్సరాలు అయింది,
మిద్దె తోట మిద్దె తోట మిద్దె మీదే మనకు కావాల్సిన వెజిటేబుల్ పండించుకోండి, బయట పెస్టిసైడ్స్ చేస్తున్నారు, క్యాన్సర్లు వచ్చి సస్తున్నారు, మనం మిద్దె మీదే పండించుకోవచ్చు అని చెప్పారు. మరి దానికి వ్యూస్ రానప్పుడు వీళ్ళందరూ డిబేట్.
మూడు వేల వ్యూస్ వచ్చినాయి. దీనికి ఒక్క ప్రోమో రిలీజ్ అయిన మూడు సెకండ్లు మూడు నిమిషాలుగా చేసే ఒక ముప్పై సెకండ్లకే వస్తాయి ఒక ముప్పై వేల వ్యూస్. జనాలకి ఏది అవసరము ఈ రోజుల్లో? జనాల దగ్గర ప్రతి ఒక్కటి నేను చెప్తున్నానండి, జనాల దగ్గర ఈరోజు నిజంగా బిగ్ బాస్ షో చాలా అవసరం. ఎందుకంటే అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవ్వరు ముష్టెత్తుకోవట్లే, ఒకప్పటిలాగా ఒక పూట పిల్లల్ని పస్తులు పెట్టట్లే, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉన్నాయి. మా అవ్వ చెప్పేది, మా దగ్గర అన్నం ఉంటే తినేటోళ్ళం, లేకపోతే పస్తులు ఉండేటోళ్ళం అని. నాకు తెలిసి ఈ రోజుల్లో ఎవరు లేరు, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. లేనిదంతా మనశ్శాంతి, ప్రశాంతత, పీస్ఫుల్ అండ్ మోర్ ఓవర్ లపాకి పంచాయతీలు. ఒకప్పుడైతే పల్లెటూరులో మా ఊర్లో గొడవ అంటే మా వాళ్ళు అందరూ వెళ్ళి చూస్తారు, కానీ సిటీలో అట్లా ఉండదు కదా, పక్కనోడు చచ్చిపోయినా కూడా ఎవరు పట్టించుకోరు. అలాంటి కరువులో ఉన్న ఆడవాళ్ళకి మొగాళ్ళకి దొరికిన బంగారం రా బిగ్ బాస్. సో దయచేసి దీని గురించి అయితే నెగిటివ్ మాట్లాడకండి, వీలైతే ఎంకరేజ్ చేయండి, లేకపోతే మూసుకోనండి. ఇప్పుడు కేబీహెచ్పి ఆడ అదేందో పంచాయతీ జరుగుతుందంటే ఆడవాళ్ళని చూసి నాకైతే తలుచుకుంటే కంపరం ఎత్తిపోయి చచ్చిపో చచ్చిపోరా. ఆడ వాళ్ళు ఏం చేసుకుంటే నీకెందుకురా ఈ బిగ్ బాస్ నీకు నచ్చదు, నువ్వు చూడొద్దు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా చూడలే, నాకు కూడా ఇప్పుడు లేదు. ఎప్పుడు బిందు గారు పల్లవి ప్రశాంత్ ఎపిసోడ్ ఒకటి చూసా బిగ్ బాస్.
బిందు
అయ్యో నిద్ర మార్కం మరి చూసేటోని నటరాజ్ మాస్టరు బిందు మాధవ్ గొడవ పడుతుంటే నాకు ఎంత ఇష్టమో అసలు, అసలు గంటలు గంటలు చూసేటోని.
అమరు పల్లవి ప్రశాంత్,
అమర్బాద్ ఛీ బిందు మాధవి నటరాజ్ మాస్టర్ అల్లే. సో పల్లవి ప్రశాంత్ వీళ్ళది కూడా బాగా చూసా.
పల్లవి ప్రశాంత్ని కూడా చూసా.
అంటే ఇది ఒకటి కౌశల్ది అప్పుడెప్పుడో కౌశల్ది ఈ బిగ్ బాస్ మొన్న, ఇది ఇప్పుడు మొత్తం ఈ తొమ్మిది సీజన్లో ఒక ఐదు సీజన్లు నాకు నచ్చలే, నేను చూడలే ఇంట్రెస్ట్ లేనప్పుడు.
కౌశల్ మందా.
ఇంట్రెస్ట్ లేనిది ఎవడు చూడడు, ఎవడికో ఒకడికి తొత్తారంటే వాళ్ళు మాత్రమే చూస్తారు.
లేదు రాజు, ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెడిపోతారు ఇది చూసి అన్నోళ్ళు, మీరు మంచి మంచి ఛానల్స్ పెట్టండి రా, పెట్టి అవి మంచి మంచి న్యూస్లో లేకపోతే ఈ వ్యవసాయం గురించో ఏదో ఒకటి మంచి, ఎందుకు ప్రవచనాలు చెప్తుంటారు.
సైలెంట్గా ఉండరు.
అంటే ప్రతి ప్రతి మతంలో ఇప్పుడు ముస్లిమ్స్ వస్తుంది, క్రిస్టియన్స్ వస్తుంది, హిందువులు వస్తాయి. భక్తి ఛానల్స్ పెట్టి చూపించండి నీ పిల్లలకి, ఎవడొద్దన్నాడు?
మరి ఆయన మంచి మంచి పాట పాడుతున్నాడు కదా.
లేదు రాజు, భక్తి ఛానల్స్ పెట్టి చూపించుకోమను, నేను తప్పనట్లే. అంటే ఇప్పుడు నీ టీవీ రిమోట్ లాక్కొని మేము పెట్టట్లేదు కదా మీ ఇంటికి వచ్చి బిగ్ బాస్ చూడని. నీ టీవీ రిమోట్ నీ చేతిలో ఉన్నప్పుడు నీ పిల్లలకి భక్తి ఛానల్ పెట్టి చూపించుకోవయ్యా.
అండ్ నన్ను అడిగితే మాత్రం Cleanest family show. ప్రతి ఒక్కరు పంచాయతీలు ఇష్టపడే వాళ్ళు చూడ తప్పేముంది. బయట జరిగే దరిద్రాలతో పోల్చుకుంటే ఇది చాలా ఉత్తమమైనది.
మూవీలు అంతకంటే తక్కువేం చూడట్లే.
మూవీలు అంతకంటే తక్కువేం కాదు, ఇంకా దండిగా డబుల్ త్రిబుల్ చెప్తున్నారు.
బూతులు డైరెక్ట్ డైరెక్ట్ పెడుతున్నారు ఈ మధ్య, బీప్ సౌండ్ లేకుండా.
ఏరా మున్నా బాబు.
ఆ.
సరే బా, ఇది రోజు వీడియో. నచ్చిన వాళ్ళకి నచ్చది, నచ్చని వాళ్ళకి చచ్చిపోరి. ధన్యవాదాలు, శుభదినం.